పాలీసెట్ ఎంట్రన్స్ ఫలితాలలో ప్రతిభ కనబరిచిన మేఘన కోచింగ్ సెంటర్ విద్యార్థులను అభినందించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల ఏప్రిల్ ముప్పైవ తేదీన నిర్వహించిన పాలీసెట్ ఎంట్రన్స్ ఫలితాలలో ప్రతిభ కనపరిచిన మేఘన కోచింగ్ సెంటర్ విద్యార్థి కురువ సాత్విక్ నూట ఇరవై మార్కులకు నూట పంతొమ్మిది మార్కులు సాధించి జిల్లా ఫస్ట్ ర్యాంక్ మరియు స్టేట్ నలభై మూడవ ర్యాంకు సాధించడం జరిగింది. అదేవిధంగా అర్మాన్ అహమ్మద్ నూట ఏడు మార్కులు, బి. పూర్విత తొంభై ఎనిమిది మార్కులతో స్టేట్ లెవెల్ ర్యాంకు సాధించడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు వారి కార్యాలయం రాజ్ టాకీస్ నందు వారిని ఘనంగా మెమెంటోలతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ పాలీసెట్ ఎగ్జామ్లో స్టేట్ లెవెల్ ర్యాంకులు నంద్యాల విద్యార్థులు సాధించడం చాలా సంతోషంగా ఉందని, స్టేట్ లెవెల్ ర్యాంకులు సాధించడానికి విద్యార్థులలో ఉన్న ప్రతిభను గుర్తించి వారికి తగిన రీతిలో కోచింగ్ ఇచ్చిన మేఘనా కోచింగ్ సెంటర్ డైరెక్టర్ జయసింహారెడ్డిను మరియు స్టేట్ లెవెల్ ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా మేఘన కోచింగ్ సెంటర్ డైరెక్టర్ జయసింహారెడ్డి మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి మేఘనా కోచింగ్ సెంటర్లో స్టేట్ లెవెల్లో ర్యాంకు సాధించడం జరుగుతుందని, మా కోచింగ్ సెంటర్లో రెండు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయగా అందులో రెండు వందల పదహారు మంది విద్యార్థులు అర్హత సాధించారు. తొంభై రెండు శాతం అర్హత సాధించడం జరిగిందని, స్టేట్ ర్యాంకులు మరియు జిల్లా ఒకటి సెంట్ ర్యాంకులు సాధించడానికి కృషి చేసిన మా అధ్యాపక బృందమైన శివ, జమాల్, మల్లికార్జున, హమీద్, వంశీ, నరేష్, వీరశేఖర్ మరియు అధ్యాపక బృందానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.